పార్లమెంట్ సమావేశాల కోసం ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న TDP ఎంపీలు కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలను కేంద్రం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించాలని కోరుతున్నారు.
కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను ఢిల్లీలో కలిశారు తెలుగుదేశం పార్టీ ఎంపీలు. తమ తమ నియోజకవర్గాల్లో రైల్వే ప్రాజెక్టులు సమస్యలపై మంత్రితో చర్చించారు. కొత్త మార్గాలతో పాటు రైల్వే ఓవర్ బ్రిడ్జిలు మంజూరు చేయాలని కోరారు. విజయవాడ, బెంగళూరు మధ్య వందే భారత్ రైలు ఏర్పాటు చేయాలని అశ్విని వైష్ణవ్కు విజ్ఞప్తి చేశారు TDP ఎంపీలు. మరోవైపు గుంటూరు జిల్లా మిర్చి రైతులను ఆదుకోవాలంటూ పీయూష్ గోయల్, శివరాజ్ సింగ్ చౌహాన్ కు లేఖ రాశారు కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar. Spices board of ఇండియాలో మిర్చి విభాగం ఏర్పాటు చేసి కనీస మద్దతు ధర కల్పించాలని కోరారు. గుంటూరు జిల్లాలోని మిర్చి రైతులు తీవ్ర సవాళ్లు ఎదుర్కొంటున్నారని, అధిక భాగం దిగుబడి కోల్డ్ స్టోరేజీల్లో ఉండడంతో మార్కెట్ ధరలు గిట్టుబాటు కావడం లేదని వివరించారు. పెరుగుతున్న పెట్టుబడులు, చీడపీడల బెడద, మార్కెటింగ్ మౌలిక సదుపాయాలు లేకపోవడంతో మిర్చి రైతుల జీవనోపాధి అగమ్యగోచరంగా మారిందని లేఖలో వివరించారు. మిర్చి డివిజన్ ఏర్పాటుతో ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని చెప్పారు. గుంటూరులో ఆసియాలోనే అతిపెద్ద మిర్చి మార్కెట్ ఉందని, ఇది పరిశోధనలు ప్రోత్సహించడానికి కేంద్రంగా మారుతుందని వివరించారు. మిర్చి బోర్డు ఏర్పాటు ద్వారా చీడపీడల నివారణ, ఎగుమతి సౌకర్యాలు, ఆధునిక ప్రాసెసింగ్ వంటి కీలక రంగాలపై ప్రత్యేక దృష్టి సారించే అవకాశం ఉందన్నారు.